అది ఇది నేను కూడా క్రిస్టియన్, నేను క్రిస్టియన్ పుట్టి క్రిస్టియన్ పెరిగిన వాడిని.
అట్లా కాదు అది.
నాకు ఇప్పుడు వయసు 31 సంవత్సరాలు. నా 26 సంవత్సరాలు క్రిస్టియన్లోనే ఉన్నాను.
ఇప్పుడు నాకు ఇది చూడు,
అది యేసు ప్రభు దేవుడు కాదు. బైబిల్ మొత్తం చదివాను. యేసు ప్రభు దేవుడు అంటే
నేను కూడా నేను అది కాదు, ఇప్పుడు నేను కూడా చదివిన, నేను విగ్రహాల్లో పూజలు చేసిన నేను మంత్రశక్తినే. ఇంతకుముందు నేను కర్ణాటకలో అన్ని మంత్రశక్తి చేసి అన్ని దేవుళ్ళకి మేము ముగ్గురు కూడా ఉద్యోగస్తులు, అమ్మ నాయన ఇద్దరు, నేను కూడా ఉద్యోగం చేస్తా అన్ని చేసి
మేమందరం మా కుటుంబం అంతా క్రిస్టియన్స్ నుంచి బయటకు వచ్చాము. ఆయన దేవుడు కాదు, యేసు ప్రభు దేవుడు కాదమ్మా.
చూడు
నేను అదే ఇప్పుడు నా సువార్త నేను ప్రకటించుకుంటున్నాను.
చూడు అన్ని చేసి
ఆ సువార్త ఆ వీడియోలో నేను
అది కాదయ్యా, ఎందుకు ఫస్ట్ ఉండు, మేము కూడా వేసి ఇవన్నీ దేవుడికి మేము
రాజు గారు మీరు ఒక స్క్రిప్ట్ ఇచ్చారు కదా, ఆ స్క్రిప్ట్ నేను చెప్పానండి. నాకేదో ప్రాబ్లం ఉందని మీరు కూడా మాట్లాడుతున్నారు సార్. నేను మధ్యలో మాట్లాడు.
అయ్యా నమస్కారం అయ్యా. నా పేరు మంత్రాల రాజు అంటారు అందరూ. నా పేరు మంత్రాల రాజు. నేను చేతబళ్ళు పోతే గృహంలో ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే, భార్యాభర్తల సంబంధాలు సరిగా లేకుంటే పూజలు చేస్తుంటానండి. ఇప్పుడు భార్యాభర్తల గొడవ వచ్చింది అనుకోండి, పూజలు చేసి కలుపుతాను ఇద్దరిని. ఇప్పుడు కోర్టు ద్వారా పోలీసుల ద్వారా కదా, అట్లా నాది అలా కాదండి. మంత్రాలు చేస్తుంటాను. అంటే ప్రతి వాళ్ళకు కూడా మంత్రం చెప్తాం. ఓం చిమ చిమ స్వాహ అనే మంత్రం ఉంటుందండి. ఉదయాన్నే పరగడుపున ఈ మంత్రాన్ని కనుక మీరు ఉచ్చరించినట్లయితే భార్య భర్త మీద ప్రేమ పెరుగుతుంది, భార్యకి భర్త మీద ప్రేమ, భర్త భార్య మీద ప్రేమ. ఇలా ఈ మంత్రాల ద్వారా నేను కాపురాలు కలుపుతుంటానండి. మీరెవరండి ఇంతకీ?
మేము మంత్రశక్తులమే, మేము ఇంతకుముందు ఉన్నాము. ఉంటే ఉంటే ఏమైందంటే మా నాయనని మా అమ్మని ఒక చేతబడి చేసి చంపేసిండ్రు.
చేతబడి.
చేతబడి చంపేసిండ్రు.
మీది కర్ణాటక కదండి?
అప్పుడు మేము కర్ణాటకనే.
నేను కర్ణాటకలో ఒక 55 ఏళ్ళ 50 ఏళ్ళ చేతబడి చేశాను.
అదే కర్ణాటకలో ఎక్కడ చెప్పండి
బహుశా మీరే అయి ఉంటారండి. కర్ణాటక నుంచి ఒక్కలే ఒక కేసు వచ్చిందండి నాకు. ఏదో ఆస్తి తగాదాలండి, చంపాలని చెప్తే నేను చేతబడి చేశాను.
ఎవరిది? ఇప్పుడు కర్ణాటకలో
కర్ణాటక నుంచి వచ్చింది నాకు. చేతబడి చేసి చంపేశానండి ఆమెని.
అదే ఇప్పుడు మీరు మీరు
ఇప్పుడు ఆమె చచ్చిపోయిందా అండి?
కర్ణాటకలో చచ్చిపోయింటారు వాళ్ళు.
ఇప్పుడు చెప్పండి, ఏంటి మీ సమస్య ఏంటి, మీకు ఏం కావాలి ఇప్పుడు?
ఇప్పుడు అది కాదు, మీరు కాదు దేవుడు నరకానికి పోతారు, దేవుడు కాదు. నేను అప్పుడు తెలుసుకొని నేను ఆ పూజలో మానుకొని ఎందుకు
ఏ దేవుడు? దేవుడు ఎవరు? ఏసు ఏసు ఏసా మీరు చెప్పేది?
ఏసే దేవుడు
ఆయన కూడా చేతబడి చేశానండి. వాళ్ళ భార్య మ్యాగ్జిలిన్ మేరీతో సరిగ్గా కాపురం చేయట్లేదు పరలోకంలో అని చెప్పి ఆయనకి చేతబడి చేసి ఆమె మేరీ కూడా చెప్పారు.
ఏసైగా చేతబడి చేసిండ్రా?
మ్యాగ్జిలిన్ మరియా మీరు అనుకున్నారు కదా, మ్యాగ్జిలిన్ మరియా వేశ్య అని చెప్పి బైబిల్లో రాశారు కదా, తప్పండి. ఆయన సొంత భార్య ఆమె. వాళ్ళిద్దరు ఇప్పుడు సొంత భార్య అండి ఆమె.
సొంత భార్యనా?
అది బైబిల్లో రాయలేదు. ఈ పోపు అనేవాడు దాన్ని మార్చేసాడు. యాక్చువల్ వాళ్ళిద్దరు భార్యాభర్తలు.
మేరీ వాళ్ళ మ్యాగ్దలిన్ మరియా అంటారండి. మరియా వేరు, మరియా ఉన్న కన్న తల్లి, మ్యాగ్దలిన్ మరియా అనేమన్నా ఆమె యేసు భార్య. ఇద్దరు కూడా కలిపి సువార్తలు చెప్పేవాళ్ళు.
అవునా?
ఇదంతా నేను ఎలా తెలుసుకున్నా మంత్రశక్తి ద్వారా తెలుసుకున్నానండి.
అంటే మంత్రశక్తి దేవుడు మీకు తెలిపిందా?
అన్నీ తెలుస్తాయి సార్, భూత భవిష్యత్తు వర్తమానాల కాలు కూడా తెలుస్తాయి మనకి.
మా దగ్గర మా భవిష్యత్తు చెప్పండి మీకు తెలిసేదైతే.
మీరు ఒక పని చేయండి సార్, మీరు పుట్టిన తేదీ జాతక చక్రం పంపించండి నాకు. ఆ గ్రహాలన్నీ చూసి, గ్రహాలు చూడాలి సార్.
ఇప్పుడే చెప్తా కదా,
మీరు పుట్టిన టైంలో ఏ 12 గ్రహాలు ఉంటాయి కదా, ఆ 12 గ్రహాలు ఏ
అవి ఇప్పుడు చెప్తా. అది కాదా, అదే నాకు డేట్ ఆఫ్ బర్త్ చెప్తాను, మేము చెప్పండి చూద్దాము, అప్పుడన్నా కనుక్కుంటాము.
అయ్యో కాదు కాదండి, జాతక చక్రం పంపించాలండి మీరు. మీరు అందరూ మీరు కాదండి, మీరు ఎలా జనాలు ఎలా చిలక జోస్యానికి ఇకపోతే చేతులు చూసి చెప్పే వాటికి ఇది బాగా అలవాటు పడిపోయారు. మీకు ఈ కాదండి జాతకం అంటే జాతక చక్రం వేసి చెప్పాలి. చక్రం వేయాలి అంటే దానికి పెద్ద హోమం చేయాలి, చాలా పని ఉంటుందండి దానికి.
అదే కాదయ్యా నిన్న, అది కాదు నిన్న, అది కాదు నిన్న ఒకడు ఆంధ్రప్రదేశ్లో ఒక జ్యోతిష్యుడు ఉన్నాడు. జ్యోతిష్యుడు ఉంటే ఆయన ఈ ఎలక్షన్ మూమెంట్లో నేను ఎంతలో 2014 2000 అదే కాదు,
సార్ వాళ్ళ సంగతి వీళ్ళ సంగతి నాకు తెలియదండి. నేను కావాలంటే మీరు మీ జాతక చక్రం పంపించండి, మీరు ఎప్పుడు చచ్చిపోతా కూడా చెప్తాను నేను. మీ భార్యతో మీరు ఎప్పుడు కాపురం చేస్తారో కూడా చెప్తాను నేను జాతక చక్రం వేసి.
అది కూడా చెప్తారా? అబ్బా అంత పర్ఫెక్ట్గా.
మంత్రశక్తులు ఉన్నాయండి నా దగ్గర.
అబ్బా
నా దగ్గర కాశ్మోరా ఉంది, కర్ణ పిచాచి ఉంది, ఇవన్నీ ఉన్నాయి నా దగ్గర. రక్త పిచాచి ఉంది, క్షుద్రశక్తులు అన్నీ ఉన్నాయి నా దగ్గర.
అవునా?
రక్తం కక్కుని చచ్చిపోతాడు నన్ను ఎవడైనా ఏదైనా అంటే,
ఏంది
నన్ను ఎవడైనా అంటే రక్తం కక్కుని చంపేటట్టు చేస్తాను వాడు నేను.
అది చేత చేయలేయ్యా.
మరి అవన్నీ నా దగ్గర ఉన్నాయి మంత్రాలన్నీ.
అంటే అదే మీరు అట్ట కాదు మీరు
నేను మొన్నండి మొన్న ఒక ఆమెకి మేరీ అనే దయ్యం పట్టిందండి. అష్ట దిగ్బంధనం చేసి ఆ మేరీని సీసాలో బంధించి భూమిలో పాతేశాను నేను. తెలుసా మీకు?
మీరు కర్ణాటకలో ఎక్కడ ఉండేది మీరు?
కర్ణాటక కాదండి, అది ఆంధ్ర.
ఆంధ్ర. అదే మా కర్ణాటకలో ఉన్నావు అన్నావు కదా నువ్వు.
కర్ణాటక కాదండి, కర్ణాటక వాళ్ళు వచ్చారు నా దగ్గరికి ప్రాబ్లం ఉంటే. నేను ఒరిస్సాలో పొంగళూరు అనే ఒక ఊరుందండి.
మీరు ఆంధ్ర ఎక్కడ?
అక్కడ అంతా కూడా ఈ మంత్రతంత్రాలకు సంబంధించిన వాళ్ళే ఉంటారు, చేతబడికి సంబంధించిన వాళ్ళు. అక్కడ నేర్చుకుని వచ్చా, 12 సంవత్సరాలు నేర్చుకున్నా అక్కడ చేతబడి విద్య. అందరికీ చేస్తాను, చేతబడులు చేస్తాను. నా వృత్తే ఇదండి. భార్యాభర్తలు కలవకపోతే చేతబడి చేయటం, వాళ్ళిద్దరిని కలపటం, ఆస్తి తగాదాలున్నా చంపేయటం. కోర్టు దాకా అనవసరం అండి. కోర్టు సంవత్సరాల చుట్టూ తిరగాలి. నాకైతే ఒక నెలలో క్లోజ్ చేసేస్తానండి ఎలాంటి కేసు అయినా. నేను కోర్టుకు వెళ్తే 12 సంవత్సరాలు 20 సంవత్సరాలు తిరగాలి.
ఏంటది?
ఇప్పుడు మీ భార్య నీ మీద కేసు వేసింది అనుకోండి, మీ భార్య 1 మంత్లో చనిపోయేటట్టు చేసేస్తాను నేను నెత్తురు కక్కుని. అసలు దీనికి ఇంకా ఈ కేసులు కూడా ఏముండవు. వాళ్ళు దాంట్లో పోస్ట్ మార్టం రిపోర్ట్లు ఏమొస్తుందంటే పేగులు మెలబడిపోయి రక్తం బయటకు వచ్చి చచ్చిపోయినట్టు ఉంటుంది. పేగులు మెలబడిపోతాయి లోపలే.
అలాంటి పోస్ట్ మార్టం రిపోర్ట్ కూడా అదే వచ్చింది. 2-3 రిపోర్ట్లు కూడా వచ్చింది. పోస్ట్ మార్టం చేస్తే పేగులు మడతపడి చచ్చిపోయింది అని చెప్పి రిపోర్ట్ వచ్చింది.
సరే సార్, అదే మేము ఇందాక ఒక పాస్టర్ నాకు పంపించిండు లేదు.
ఏంటది
ఈ వీడియో? ఇది బోధక చేసేది పంపించిండు నాకు, ఇది చూడమని.
సార్? ఇప్పుడు నేను చెప్తున్నానండి, ఈ చేతబళ్ళు ఇవన్నీ కూడా మనకున్నాయి, విదేశాలు ఎక్కడా లేవు. తెలుసా మీకు ఆ సంగతి? తెలుసా?
తెలుసులే, ఎందుకంటే మేము ఆల్ ఇండియా తిరిగిన నేను.
మరి అదే ఇప్పుడు చేతబళ్ళు ఇవన్నీ ఎక్కడున్నాయి? మన దాంట్లో ఉన్నాయి కాబట్టి ఇప్పుడు మన దేశం గొప్పది.
ఇవన్నీ ప్రతి నాకు నాకు
వాడెవడు యేసు మేరీ వాళ్ళు ఎవరు సార్ వాళ్ళందరూ?
ఇప్పుడు నాకు ఒక భాష అని కాదు, అన్ని భాషలు వచ్చాయి, నాకు అన్నీ తెలుసు. నీ అన్ని ఊర్లు తిరిగినా ఎక్కడెక్కడ ఎక్కడ తిరగాలను అన్ని దేవతలు కూడా తిరిగి వచ్చినోనే.
సార్ వీళ్ళంతా డబ్బులు సంపాదించుకునే పెట్టుకున్నారు అనేది పాస్టర్లంతా కూడా. కానీ నిజమైన శక్తులు గల వాళ్ళు ఎవరయ్యా అంటే మనమే. మీరు ఇవన్నీ మర్చిపోయి శుభ్రంగా మీరు ఏం చేస్తారంటే చిమ చిమ స్వాహ, ఓం చిమ చిమ స్వాహ అని పరగడుపున మొహం కడుక్కోకుండా ఉదయాన్నే నిద్రలేచి ఓం చిమ చిమ స్వాహ అని 112 సార్లు కనుక మీరు రోజు తలుచుకొని ఈ మంత్రాన్ని కనుక మీరు నీళ్లు తాగితే మీ కోరికలన్నీ సిద్ధిస్తాయి, మీ శత్రు నాశనం జరుగుతుంది.
సరే సరే
చెప్పండి ఒకసారి మంత్రం చెప్పండి.
సరేలే, మరి చెప్పలేము లేయ్యా.
ఓం చిమచిమ స్వాహ, ఓం చిమచిమ స్వాహ అని మంత్రాన్ని మీరు 112 సార్లు ఉచ్చరించి ఆ చేతిలో పెట్టుకోవాలి. నీళ్ళు ఇట్లా పెట్టుకొని ఓం చిమచిమ స్వాహ తీర్థం తీసుకుంటారు చూసారా? ఆ తీర్థం తీసుకొని నీళ్లు చేతిలో పెట్టుకొని ఓం చిమచిమ స్వాహ, ఓం చిమచిమ స్వాహ అనుకుంటూ 112 సార్లు మంత్రాన్ని చదివి ఆ నీళ్ళని మీరు తాగినట్టే శత్రునాశనం జరుగుతుంది మీకు.
సరే సరేలేయ్యా,
సార్ ఇదే ఫోన్ పేకి 500 ఉన్నాయండి, మీరు డబ్బులు కొట్టండి సార్.
సరే సరేలే.
500 మంత్రం ఉచ్చరించాను కదా మీకు, మీకు శత్రునాశనం జరుగుతుంది, మీకు పొలము బంగారం అన్నీ కూడా సమకూరుతాయి.
మాకు వద్దులేయ్యా బంగారు బంగారు,
సరే, ఇంకేమైనా కావాలా?
మాకేం వద్దులేయ్యా.
సరే పెట్టేసేయండి ఫోన్ అట్లయితే.
సరే సరే.
సరే.
గోపి గారు,
హలో,
గోపి గారు పెట్టేశాడు నువ్వు.
పెట్టేశారా? మంత్రం మీరు కూడా నేర్చుకోండి, ఎవరికి చెప్పకండి.
ఇంకో
హలో
మీరు మాట్లాడే వ్యక్తి మీ
చెప్పండి సార్, నేను ఫాలో అవుతాను. బైబిల్లో మంచి ఉన్నాయి.
పదాజ్ఞలు ఉన్నాయి కదా సార్.
ఆ పదాజ్ఞలు ఏంటి
పదాజ్ఞలు మీకు తెలుసు కదా, ఇంకెందుకు ఉంది రెఫరెన్స్ ఇవ్వడం.
అంటే మీ దేవుడిని యెహోవాను నేనే అనేది పనికొచ్చే విషయమా?
అవును ఏం సార్,
అది దేనికి పనికొస్తుంది సార్?
అప్పుడు మీ ఇంటి పేరు మన సర్టిఫికేట్లో మన పేరు అంటే మనమే కదా సార్, ఇంకెవడైనా ఉంటాడు కదా.
ఏంటండి?
ఇప్పుడు స్టడీ ఇప్పుడు సార్ 10th ఒకసారి వినండి సార్ నా మాట.
అవునండి, అసలు యేసు ప్రభు దేవుడు, మరి ఇప్పుడు యెహోవా దేవుడు అని చెప్తే మరి
ఇప్పుడు 10th క్లాస్లో స్టడీ సర్టిఫికేట్లో నా పేరు అంటే నేనే కదా. బైబిల్ ఆయన పేరు అంటే ఆయన తప్పేముంది మీకు?
సార్ గోపి సార్ మీరు మాట్లాడుతున్నారు సార్, నేను మళ్ళీ
హలో,
హలో,
ఏంటి సార్ మీ ప్రాబ్లం ఏంటండి?
ఎవరు సార్ మీరు?
నా పేరు జి రాజు అండి.
జి
రాజు.
రాజు. ఏంటి సార్, ఏ ఊరు సార్?
మాది హైదరాబాద్ అండి.
అదే సార్, ఇది వీడియో చేస్తే పాస్టర్లు అందరూ అలా ఉంటారా అని క్వశ్చన్.
అంటే మంచి పాస్టర్లు ఎవరు మీరు చెప్తే నేను తెలుసుకుంటాను. నేను కూడా మంచి పాస్టర్లు ఎవరు చెప్తే.
మేము వెళ్ళేది మంచి పాస్టర్ల దగ్గరికి వెళ్తాం సార్.
ఎవరండి ఆయన?
మేము వెళ్ళేది చెప్తున్నాం కదా
అంటే ఎలాగండి? అంటే ఇప్పుడు ఒకటి సార్, చెడు పాస్టర్ అంటే డబ్బులు సంపాదించుకునేవాడు, అమ్మాయిలు తిరిగేవాడు, తాగుబోతు, ఓకేనా?
సార్.
ఇప్పుడు పాస్టర్ దైవజనుడు, పాస్టర్ అనొద్దులేండి సార్.
పాస్టర్ అవ్వడండి ఆయన అసలు.
సార్ వినండి, పాస్టర్ అంటే దైవజనుడు కాదు, ఒక్క నిమిషం అండి, నన్ను మాట్లాడండి.
యాక్చువల్గా అసలు పాస్టర్ అవ్వడండి ఆయన.
దైవజనుడు సార్, ఓకేనా? దైవజనుడు అని మాట్లాడుకుందాం. దైవజనుడు అంటే ఏంటి? దేవుణ్ణి మాత్రం ఆరాధిస్తూ తన విశ్వాసాన్ని ప్రకటిస్తూ భక్తులకి మంచి చెడు చెప్తుండాలి బైబిల్ ప్రకారం ఏముందనేది.
చెప్పండి.
ఇప్పుడున్న పాస్టర్లో కామక్రోధాన్ని జయించిన వాళ్ళు కానీ, మందు తాగకుండా ఉండేవాళ్ళు కానీ, వ్యభిచారం చేయకుండా ఉన్న వాళ్ళు మీకు ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉన్నారా?
బోల్డు మంది ఉన్నారు సార్ నాకు.
సరే సార్, అంటే వాళ్ళు కామక్రోధాలను కూడా జయించారా?
జయించారు సార్.
అంటే అమ్మాయి వచ్చి మీద పడ్డా సరే నేను అలాంటి వాడిని కాదని చెప్పేవాళ్ళు ఎవరైనా ఉన్నారా?
నేను వెళ్ళేది, మేము వెళ్తున్నా అక్కడికే సార్.
సార్ ఆయన పేరు చెప్పండి.
ఆయన పేరు విజయప్రకాష్ అండి.
విజయప్రకాష్ రెడ్డి. సరే అండి, అట్లయితే రేపు ఒక అందమైన అమ్మాయిని తీసుకొస్తాను సార్. 20,000 ఇచ్చి పాస్టర్ గారిని నగ్నంగా నుంచోబెట్టి ఈ అమ్మాయి చేత ఆయన అంగాన్ని నోట్లో పెట్టి చీకిస్తాను. చీకించినప్పుడు ఆయనకి అంగం అనేది గట్టి పడకూడదు, ఎందుకంటే కామక్రోధాన్ని జయించాడు కదా. ఆ అమ్మాయి కూడా చాలా అందంగా ఉంటుంది, సినిమా హీరోయిన్ లాగా ఉంటది. అలాంటి అమ్మాయిని తీసుకొచ్చి నోట్లో పెట్టి చీకిస్తానండి. చీకించినప్పుడు ఏంటంటే ఇంకా ఆయన అటు స్పందించకూడదు, ప్లస్ ఆయనకి గట్టి పడకూడదు అంగం. అప్పుడు ఆయన కామక్రోధాలను జయించినట్టు.
సార్ ముందు హెచ్చరిస్తారు, స్త్రీని తప్పు అమ్మా అని చెప్పినోడు తప్పు సార్, తప్పు అని చెప్పినోడు కామక్రోధం జయించినవాడు.
ఈ పందానికి వినండి సార్, మీరు అడిగారు, నన్ను కంప్లీట్ చేయని, నన్ను కంప్లీట్ చేసిన తర్వాత నన్ను కంప్లీట్ చేసిన తర్వాత మీరు మాట్లాడాలి.
మీరు నగ్నంగా పెట్టేసి ఇవన్నీ ఏంటంటే కల్పితం సార్.
మీరు ఆవేశపడకండి, మీరు ఆవేశపడకండి, మీరు ఆవేశపడకండి.
మీరు చెప్పేదంతా కల్పితం సార్.
ఫస్ట్ నన్ను మాట్లాడి, నేను ఎందుకు మధ్యలో దూరుతున్నారు మీరు?
సార్ ఒకసారేనండి, మీరు చెప్పేదంతా కల్పితం.
మీరు మాట్లాడేది మధ్యలో నేను దూరలేదు.
మీరు అంతా కల్పితం చేస్తారు ఎందుకు?
ఏం కల్పితం?
అది ప్రాక్టికల్గా ఎందుకు పనిచేస్తుంది?
కామక్రోధాన్ని జయించారు మీరే చెప్పారు, కామక్రోధాన్ని జయించారు మీరే చెప్పారు.
అది ప్రాక్టికల్గా ఎందుకు పనిచేస్తుంది? అది కల్పితం మీరు సార్ ఎందుకు కల్పిస్తున్నారు ఇలాది
ఎందుకు? మీరే కదండి కామక్రోధాన్ని జయించాడని ఓడి చెప్పింది మీరే కదా.
సార్? అదంతా ప్రాక్టికల్గా కాదండి. ఒక తెలియని స్త్రీ వచ్చి సార్, తెలియని స్త్రీ వస్తే ఎవడైనా
అదేంటి మళ్ళీ దైవజనుడు ఒక అమ్మాయి వచ్చి మీద పడితే దైవజనుడు ఏమనాలి? నేను అలాంటి వాటికి స్పందించను, నాకు ఇష్టం ఉండదని చెప్పాలి.
హెచ్చరిస్తారు సార్. ముందు దైవజనుడికి హెచ్చరిస్తారు, పూజారి హెచ్చరిస్తాడు.
మరి ఆయన దైవజనుడు అవుతాడు.
పూజారి కూడా తప్పు అని చెప్తాడు, దైవజనుడు తప్పు అని చెప్తాడు సార్, పూజారి కూడా తప్పు అని చెప్తాడు, దైవజనుడు తప్పు అని చెప్తాడు.
ఏంటది? నేను చెప్పలేదు పూజారి కామక్రోధాలు. వినండి వినండి బాబు, వినయ్యా. పూజారి కామక్రోధాలు జయించాడని చెప్పి నేను చెప్పలేదు మీకు ఎక్కడ? ఒరే బాబు వింటున్నావా?
ఎందుకు సార్ ఇది కల్పితమైన పాత్రలు తీసుకొస్తారు మధ్యలోకి?
నేను కాదు, నీ నోటికి వచ్చింది మాట్లాడతా, నేను చెప్పేది వింటావా?
తప్పు కదా సార్, తప్పు కదా. ఒక స్త్రీ అంటే భారతీయులు ఎలా పోలుస్తారు స్త్రీని?
నేను చెప్పింది వింటావా? నీ నోటికి వచ్చింది మాట్లాడతావా? ఒరే బాబు, నీ నోటికి వచ్చింది మాట్లాడతావా?
స్త్రీని ఎలా కొలుస్తారు సార్?
నేను చెప్పే అరే సన్నాసి వినరా బాబు, విన ఒరే నీకు ఆలోచన ఉందా?
భారతీయుల్ని ఒక తల్లి కింద పూజిస్తారు ఒక తల్లి కింద పూజించామండి. ఒక స్త్రీని తీసుకొస్తారంటున్నారు అంటే ఒక తల్లిని మీరు ఎంత బాధపరుస్తున్నారు మీరు?
నేను మాట్లాడే నిన్నే ఆలోచన ఉందా లేదా? ఇప్పుడు నేను మాట్లాడే ఆలోచన వినయం ఉంది, ఉద్దేశం ఉందా లేదా నీకు?
ఏంటి సార్? ఇప్పుడు స్త్రీని తీసుకొస్తారంటున్నారు, ఒక తల్లిని తీసుకొస్తారంటున్నారు, ఎంత తప్పండి అది?
మేక కోసిన చెవులాగా అరుస్తావెందుకు? మేక కోసిన చెవిలాగా అరుస్తావెందుకు? ఒరే సన్నాసి, మేక కోసిన చెవిలాగా అరుస్తావెందుకు? నేను చెప్పేది నిన్ను ఫస్ట్ నన్ను మాట్లాడిన తర్వాత నువ్వు మాట్లాడు.
ఇదే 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 ధర్మశాస్త్రాన్ని రక్షించే వాళ్ళు అయితే మీరు ఎలా మాట్లాడరు సార్?
నాది అవును, ధర్మ ఏసయ్య ధర్మశాస్త్రాన్ని నేను ఏసయ్య ధర్మశాస్త్రాన్ని నెరవేర్చడానికే వచ్చాను.
ధర్మశాస్త్రాన్ని, ధర్మాన్ని రక్షించే వాళ్ళు అయితే ఎలా మాట్లాడరు? ధర్మాన్ని రక్షించే వాళ్ళు కాదు మీరు, ధర్మాన్ని భక్షించేవారు మీరు, ధర్మాన్ని భక్షించేవారు.
ధర్మశాస్త్రాన్ని రక్షించడానికి వచ్చాను నేను.
ఓకేనా?
అవును, ఏసయ్య ధర్మశాస్త్రాన్ని రక్షించడానికే వచ్చా.
ధర్మాన్ని భక్షించండి దయచేసి, ధర్మాన్ని కాపాడండి, సనాతన ధర్మాన్ని కాపాడండి అండి.
అవును, ధర్మమే. ఇప్పుడు యేసు బాబు ఈయనయ్యా, నువ్వేమన్నావు?
ఎలాగా స్త్రీని తీసుకొస్తారు?
కామక్రోధాన్ని మీ పాస్టర్ జయించాడు అన్నావు.
కల్పిత పాత్రలు పెట్టొద్దండి, కల్పిత పాత్రలు పెట్టొద్దండి.
చిన్న టెస్ట్ ఇది, ఏమైంది దీనికి? నిలబడలేడా మీ పాస్టర్?
మీరు ధర్మాన్ని భక్షించేవారు, మరి ధర్మాన్ని రక్షించేవారు కాదు.
బాబు మీరు పాస్టర్ల ధర్మాన్ని బతికించరా ఒప్పుకున్నావా?
ఓకేనండి?
పాస్టర్లు అయితే ధర్మాన్ని బతికించరు కదా, పాస్టర్లు అయితే ధర్మాన్ని జయించరు కదా బాబు, పాస్టర్లు అయితే ధర్మాన్ని కాపాడతారు కదా బాబు.
ధర్మాన్ని రక్షించేవారు ఎలా మాట్లాడతారో తెలుసుకోండి ఫస్ట్. ధర్మాన్ని రక్షించే వాళ్ళు ఎలా మాట్లాడతారా? ధర్మాన్ని రక్షించే వాళ్ళు ఎలా మాట్లాడతారండి? సనాతన ధర్మం అంటే ఎప్పటి నుంచి ఉంది?
బాబు పాస్టర్లు అయితే ధర్మాన్ని కాపాడతారు లేదా?
ఆ సనాతన ధర్మాన్ని కాపాడే వాళ్ళ మీరు, సనాతన ధర్మాన్ని కాపాడే వాళ్ళు మీరు ఇంత బూతులు మాట్లాడతారు.
అవును, నేను సనాతన ధర్మాన్ని కాపాడుతాను, మెల్ల బోర్డు వేస్తే తిరుగుతున్నానా?
సనాతన ధర్మాన్ని కాపాడే వ్యక్తులు ఎలా మాట్లాడతారని చెప్పండి. ఒక ప్రశ్న వేస్తాను మీకు.
ఒరే మేక కోసిన చెవి, మేక కోసిన మేకలాగా అరవ, చెవు కోసిన మేకలాగా.
సనాతన ధర్మం అంటే మీకు అదే సనాతన ధర్మం కాపాడే వ్యక్తులు మీరు.
ఒరే బాబు, నేను సనాతన ధర్మం ఎవరు చెప్పాడు రా నీకు?
మరి మరి ఎందుకు అలా మాట్లాడుతున్నావు నువ్వు?
నీకెవడు చెప్పాడు అసలు నేను సనాతన ధర్మం నీకెవడు చెప్పాడు?
మా ఒరే అన్న మాట ఎందుకు వచ్చింది నీ దగ్గర నుంచి?
అరే నేను సన్నాసి అని కూడా మాట్లాడతాను నిన్ను.
అంటే మా ఒరే సన్నాసి, ఒరే సన్నాసి, పెద్ద సన్నాసి నువ్వు, పెద్ద సన్నాసి నువ్వు.
యేసు లంజా కొడుకు అనే మాట కూడా నేను మాట్లాడతాను. మేరీ లంజా అని కూడా మాట్లాడతాను. నేను సనాతన ధర్మం నీకు ఎక్కడైనా చెప్పానా?
ఒరే నువ్వు మాట్లాడుకుంటే మాట్లాడుకో, నాకెందుకురా?
నేను హిందువు అని నీకేమన్నా చెప్పానా?
నువ్వు మాట్లాడుకుంటే మాట్లాడుకో, సనాతన ధర్మం కాపాడే వ్యక్తి కాదురా నువ్వు.
మేరీ అనే ఆమె
పెట్టే ఫోను పెట్టే.
మొగుడుతో కడుపు చేయించుకోకుండా పరిశుద్ధాత్మ ఎవరితో కడుపు చేయించుకున్నారు, వ్యభిచారిణి ఆమె. లంజా అన్నాం, దాంట్లో తప్పే ఉంది. వెళ్ళిపోయావా?
పెట్టేసిండు.
మళ్ళీ కలపండి వాడికి.
ನೀವು ಮಾತನಾಡುತ್ತಿರುವ ವ್ಯಕ್ತಿಯು ನಿಮ್ಮ ಕರೆಯನ್ನು ಹೋಲ್ಡ್ನಲ್ಲಿ ಇರಿಸಿದ್ದಾರೆ. ದಯವಿಟ್ಟು ಲೈನ್ನಲ್ಲಿ ಇರಿ.
आप जिस व्यक्ति से बात कर रहे हैं उन्होंने आपके कॉल को होल्ड पर रखा है, कृपया लाइन पर।
హలో అన్న, గోపి అన్న లైన్ లో ఉన్నాడు చూడు, మాట్లాడు.
హలో
హలో, ఎవరండి?
హలో
హలో,
ఎవరండి? నా పేరు గోపి, మీరు ఎవరండి?
ఎవరెవరు?
gopi sanatana sena.
Gopi అయితే
మీరు ఎవరండి?
సార్ అదే సార్, డిబేట్ గురించి మాట్లాడడానికి ఫోన్ చేశా.
అది మీరు ఎవరికి చేస్తానన్నారు ఫోను?
నా నా ఛానల్లో
అదే ఈయన ఛానల్ పెట్టండి మరి.
మీరు రాధా మనోహర్ కదా మీరు చేస్తానన్నది.
జరిగింది రాత్రి డిబేట్. ఆ రాధా మనోహర్ గారు రాత్రికి నా ఛానల్కి వస్తారండి.
ఆయన కూడా ఆయనకి
ఈ రోజు కూడా వస్తారు నా ఛానల్కి. నా ఛానల్కి రండి, మీరు ఎవరు నాకు తెలియదు కానీ మీరు నా ఛానల్కి రండి ఈ రోజు. ఆయన వస్తాడు,
మీ ఛానల్కి నేను రాను, నా ఛానల్కే మీరు రావాలి. మీ ఛానల్కి నేను ఎందుకు వస్తాను?
లింక్ ఇస్తారా మరి?
నాకేం పని? మీరు నాకు ఫోన్ చేసి
నేను రాధా మనోహర్ గారు వస్తాం, లింక్ ఇస్తారా?
మీకేం పని గోపి, మీకేం పని?
నాకేం పనే, హిందూ ధర్మం కోసం నేను పోరాడుతున్నాను, మీరు క్రైస్తవ మతం కోసం మీరు పోరాడుతున్నారు.
ఆయన ప్రశ్నలు వేశారు, ప్రశ్నకి ఈయన సమాధానం చెప్పమన్నారు. ఆయన రమ్మనండి చాలు, మీరెందుకు?
మేము కూడా, అరే నేను ఉన్నాను దాంట్లో, మేమంతా ఒక టీము.
సరిగ్గా మాట్లాడడం చేతనైన వాళ్ళని అయితే లైవ్లో తీసుకుంటాం. ప్రశ్నకి జవాబుకి మధ్య ఏదో బూతులు తిట్టే వాళ్ళని ఎలా తీసుకుంటాం?
ఏమంటే ఎవరికి రాదని ఇప్పుడు మీ ఉద్దేశం? ఎవరికి రాదని?
ఎవరికి రాదని ఇప్పుడు బాబు,
ఆ ప్రశ్నకి సమాధానం ఎవరికి రాదు? నాకు రాదా, మీకు రాదా? ఇప్పుడు
ప్రశ్నకి సమాధానం మాకొచ్చు. ప్రశ్న సమాధానాల మధ్యలో సమాధానాలు వినకుండా బూతులు తిట్టేవాళ్ళు ఎవరు?
బూతులు ఎందుకు తిడతారు? ఇప్పుడు తిట్టారా ఎవరు? నిన్ను తిట్టలేదు కదా. నువ్వు తిడితే తిడతారు, ఊరినే తిట్టరుగా సరదాగా.
లేదు లేదు, గతంలో మనకు అయిపోయింది, గతంలో అయిపోయింది.
ఇప్పుడు యెహోవా ఉన్నాడు, యెహోవా అందరినీ బూతులు తిట్టాడు బైబిల్లో.
మేము ఏమాత్రం నోరు పడేసుకోకుండా బూతులు తిట్టేసి ఛానల్లోంచి బయటికి వెళ్ళిపోయారు మీరు ఇదివరకే.
కాదు, యెహోవా బూతులు ఎందుకు తిట్టాడు బైబిల్లో జనాల్ని? తప్పు చేస్తే కదా.
ఇప్పుడు మధ్యలో ఆయన ఎవరు? ఆయన మొన్న ఫోన్ చేసింది ఎవరు బాబు?
కాదు, యెహోవా బైబిల్లో నహూము 3:5 నువ్వు
హలో హలో,
హలో హలో
చేసిన అధిక జారత్వం బట్టి లంగా లేపి చూపిస్తాను ఆయన చెప్పుకున్నాడు.
కాదు, మీరు రాధా మనోహర్ కదా చేస్తానని చెప్పారు నాకు.
మేము అనలేదు కదా ఆ మాట.
కాదు సార్, ఈయన ఛానల్లోనే వచ్చేది అది.
ఈ సోదిగా నాకు వద్దు కానీ రాధా మనోహర్తో
తప్పు చే అరే సోదన్నాడు
సార్ సార్ జాగ్రత్తగా
కలుపు
గుద్దమేతంట లంచా కొడక ఏం
మాట్లాడండి సార్.
బాబు.
మాట్లాడుతున్నావురా?
ఇలాగా నేనేం చెప్పాను, నా ఛానల్లో నేను పెట్టుకుంటాను, రాధా మనోహర్ని కలుపు, ఆ 26 ప్రశ్నలకి నేను సమాధానం చెప్తాను అన్నాను.
నీ పెళ్ళాన్ని దెంగుతా నా కొడక పడేసి. అరే క్రాంతిగా, నీ క్రాంతిగా నీ పెళ్ళాన్ని దెంగుతా లంచా కొడక పడేసి నా కొడక.
మీరు మళ్ళీ ఈ సోదిగాన్ని తీసుకొచ్చారు నాకు.
కాదు సార్, ఈయన
అరే
ఇతనితో చాలా
ఛానల్లోనే వచ్చేది
నీ పెళ్ళాన్ని
అయిపోయింది మాకు.
అది.
దెంగుతా లంచా కొడక అని.
మాకు ఈ ఛానల్తో పనేం లేదు.
అరే క్రాంతిగా నీ పెళ్ళాన్ని దెంగుతా లంజా కొడక, సోదిగడి గీటిగడు అన్నావంటే.
మాకు ఛానళ్ళు ఉన్నాయి. మాకు మాదిగా చూసావా ఆ మనిషి, చూసావా ఆ మనిషి ఆడ పశువాడు, ఆడు మనిషి
కాదు
అరే నీ
కాదు.
సార్, మీ పశువుడు
పెళ్ళాన్ని మేరీని కూడా
ఈ ఛానల్లో అమ్మ దగ్గరికి
ఈయన ఛానల్లో ఇంకో ఛానల్లో పెట్టండి.
దెంగుతాను రా నా కొడక.
వెళ్ళిపోతాడు, అక్కల దగ్గరికి వెళ్ళిపోతాడు.
నీ పెళ్ళాన్ని మేరీని కూడా దెంగుతా లంజా కొడక.
ఆడు అసలు మనిషేనాడు? ఆడు అన్నం తింటున్నాడా, గడ్డి తింటున్నాడా?
మర్యాదగా మాట్లాడినప్పుడు మర్యాదగా మాట్లాడు.
ఆడు మనిషే కాదాడు. అలాంటి వాడికి నువ్వు ఎలా కలిపిపోయా? నాకు అర్థం కాదు.
నీ పెళ్ళాం ఆతులు కొరికి నా కొడక నీ నోట్లో
కాదు సార్, మీరు
నువ్వు అదిగో చూసావా, చూడు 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 చూడు, ఆడి ధర్మం అదే నేర్పించింది ఆడికి, ఆడి ధర్మం అదే నేర్పించింది ఆడికి, ఆడి గ్రంథాలు అదే నేర్పించినాయి ఆడికి.
పోస్తాను లంజా కొడక అని. అవునరా, అదే నేర్పింది. ఏం బీకుతావు ఇప్పుడు? ఏం బీకుతావు? నేను అదే నేర్చుకున్నా, బైబుల్ చదివి అదే నేర్చుకున్నాను.
అదిగో ఆడు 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 పొద్దున్న లెగిస్తే అన్నం తింటాడు, ఆడు గడ్డి తింటాడు.
అది బైబుల్ చదివి అదే నేర్చుకున్నాను రా.
ఆడి ధర్మం, ఆడు నమ్ముకున్న దేవుళ్ళు అదే నేర్పించింది. బాబు నువ్వు నీకు చేతనైతే వీళ్ళని కాదు రాధా మనోహర్ని కలుపు, అప్పుడు నేను మాట్లాడతాను.
యెహోవా ఏం చేశాడు? యెహోవా ఏం చేశాడు? లంగాలు పూకులు లేపి గుద్దలు చూపిస్తా అన్నాడు. అదే మాట్లాడుతున్నా నేను.
బాబు నీకు చెప్తున్నాను, మధ్యవర్తికి చెప్తున్నాను, నీకు గౌరవం ఇచ్చాను, కానీ నీ గౌరవాన్ని నువ్వు నిలబెట్టుకోకుండా ఈ సోదిగాన్ని తీసుకొచ్చావు
అరే పూకు లంజాడక నువ్వే అడుక్కు దెంగే నా
కాదు సార్, ఆయన
నాకు.
కొడుకులు రా మీరు. మా గౌరవం
తిట్టడు.
ఆయన వద్దు,
ఏంద్ర అడుక్కు దెంగే
మీరు క్వశ్చన్ ఆన్సర్
ఆ బూతులు చూసావా,
లంజాడకల్లారని.
అంటే ఒకటే ఉంటే చాలు కదా.
బూతులు చూసావా?
అరే క్రాంతిగా, అరే క్రాంతిగా, యెహోవా గాడు లంగాలు లేపి పూకులు చూపిస్తా అన్నాడు, అది తెలుసు కదా నీకు?
ఇప్పుడు అర్థమైపోద్ది నీకు ఏ మతం కరెక్టో, ఏ ధర్మం కరెక్టో ఇప్పుడు అర్థమైపోద్ది నీకు. వీళ్ళతో మేము ఎందుకు మాట్లాడమనుకుంటున్నారు? వీళ్ళకి మేము ఎందుకు వీళ్ళతో కూర్చోమనుకుంటున్నారు?
ఒరే యెహోవా లంగాలు లేపి పూకులు చూపిస్తా అన్నాడు, తెలుసా తెలీదా?
ఇదిగో ఈ దరిద్రులు ఆ నోరు తెరిస్తే ఆ దరిద్రమే వస్తుంది తప్ప ఇంకోటి రాదు.
అరే బైబిల్లో ఉంది కదరా, నేనన్నది కదరా బాబు, బైబిల్లో ఉందిరా.
ఆ నోరు తెరిస్తే ఆ దరిద్రమే వస్తుంది, ఆ దరిద్రమే వస్తుంది. దరిద్రులు మనుషులు కాదాళ్ళు, మనుషులు కాదాళ్ళు, మనుషులు కాదాళ్ళు.
నహూము 3 అధ్యాయము 5వ వచనం, పరమగీతం 7:7, పరమగీతం 7:8
బాబు నువ్వు రాధా మనోహర్ని కలుపుతావా లేదా నాకు అదే చెప్పు.
ఉన్నాయా లేవా నువ్వు చెప్పు ముందరా.
రాధా మనోహర్ని
అలా కాదు సార్,
నహూము 3 అధ్యాయం 5వ
లేదా?
సార్ నేను కలుపుతాను, ఈయన ఛానల్లో
వచనంలో, యెహెజ్కేలు 23 అధ్యాయం 3వ
రాధా మనోహర్ని
చెప్పండి.
వచనంలో, యెహెజ్కేలు 23 అధ్యాయం 18వ
కలిపితే నేను మాట్లాడతాను, నేను రెడీ. ఇలాంటి
సార్ సార్
వచనంలో
సోదిగాళ్ళని మధ్యలో
ఈయన ఛానల్లో మీ
గాడిద గుర్రం
తీసుకురాకు, ఇలాంటి
ఛానల్లో లైవ్ వేయండి, ఈ
వంటి అంగములు
దరిద్రులను
ఛానల్లో లైవ్
కావాలి, నేను తృప్తి పడతా,
తీసుకురాకు నువ్వు మాకు మధ్యలో, మాకు
ఇస్తారా?
సుళ్ళలో మండలు కావాలని అడుగుతుంది బైబిలా నేనా?
వద్దుళ్ళు. రాధా మనోహర్ టు నేను డైరెక్ట్గా నిలబడడానికి నేను సిద్ధంగా ఉన్నాను.
నేనున్నా, నేను సిద్ధంగా ఉన్నా,
మళ్ళీ
సార్ సార్
నేను వస్తానని
చెప్తున్నాను, నువ్వు రాధా మనోహర్ని
వీళ్ళిద్దరు వస్తే మీకేం
చెప్తున్నా,
తీసుకురా, రాధా
భయమా?
నేను వస్తానని చెప్తున్నా.
మనోహర్ని తీసుకురా నా లైవ్లో. నువ్వు ఎందుకు నువ్వు మానే, నువ్వు పోతలకే, నిన్ను ఎప్పుడు తీసి పాడేశాం.
అరే నీ అమ్మ నీకేం తెలుసురా పూగులంజోడక క్రాంతిగా?
అదిగో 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 దరిద్రుడు, దరిద్రుడు, మనిషి కాదాడు, ఆడు ఒక జంతువు అనమాట, వాడు ఒక జంతువు.
అరే యెహోవా మాట్లాడిన భాష ఇది, నేను మాట్లాడింది కాదురా, యెహోవా భాష మాట్లాడింది.
పెట్టే ఫోను.
ఇగో నేను ఇదిగో కొన్ని వచనాలు చదువుతాను, ఒకసారి విను.
నేను బాబు నీకు మళ్ళా చెప్తున్నాను, రాధా మనోహర్తో మాట్లాడడానికి నేను సిద్ధంగా ఉన్నాను.
కాదు సార్, వాళ్ళిద్దరు వస్తారు, మీరిద్దరు రండి, వాళ్ళు తిట్టకుండా నేను చూసుకుంటాను.
నాకేం ఇద్దరేసి నాకెందుకు, నాకు ఇద్దరేసి నాకెందుకు, మీరు ఇద్దరేసి తెచ్చుకుంటారే, మీకు భయమేమో. నాకు నేను ఒక్కడిని చాలు, రాధా మనోహర్ని ఒకరిని రమ్మని చాలు.
కాదు సార్, వాళ్ళు తిట్టకుండా నేను చూసుకుంటాను. నేను సమాధానం ఆన్సర్ చేస్తే చాలు కదా.
లేదు లేదు తప్పు బాబు, బాబు నాయన నాయన నీకు నమస్కారం. ఈ సూదిగాళ్ళు వద్దు నాకు, ఈ బూతుల శానలు వద్దు నాకు.
మరి బైబిల్లో ఉన్నది ఇదిగో యెహెజ్కేలు 16:37, నీవు సంభోగించి నీ వికటాలను నీకు ఇష్టమైన వారిని ద్వేషించి వారందరినీ పోగు చేస్తున్నా, వారిని చుట్టూ పోగు చేసి నీ పూకు కనపడినట్లు నేను చేస్తాను.
రాధా మనోహర్ గారు వస్తానంటే, రాధా మనోహర్ గారు వస్తానంటే నేను సిద్ధంగా ఉన్నాను, ఓకేనా? నీకు మళ్ళీ క్లియర్గా చెప్తున్నాను, నువ్వు కాలు కలిపితే రాధా మనోహర్ కలుపు, నేను మాట్లాడతాను, ఓకే?
మీరు ఐగుప్తు చేసిన జాగ్రత్త యమల కాలం జాగ్రత్త చేయించవచ్చు. అక్కడ వారి కాలంగా కన్యకాలం మంది పురుషులు తనులు నలిపిరి. ఒరే విన్నావా ఇవన్నీ నువ్వు? ఒరే బైబిల్లో ఉన్నాయిరా.
సార్ కట్ చేసినట్టున్నారు సార్ వాళ్ళు. అన్నా గోపి అన్న, ఆయన కట్ చేసినట్టున్నారు.